డిస్టర్బెన్స్లో ఉండడం, ఫైనాన్షియల్ క్రైసిస్తో డిప్రెషన్ గురవటం.
చాలా మంది ఉన్నారు మేడం. The ఆల్కహాల్కి గురైపోయిన వాళ్ళు చాలా మంది.
ఏం చేయాలా మీరు?
కౌన్సిలింగ్ పెడితే.
బట్ వాళ్ళు కూడా ఎక్కువసేపు బయట ఉంటున్నారు, ఫుడ్ సరిగా ఉండవు.
అవును సార్.
దానివల్ల ఎనీ అడిక్షన్, కొంతమందికి స్మోకింగ్ వస్తుంది, కొంతమంది సో ఈ అడిక్షన్ అయితే ఫ్యామిలీ ఇష్యూలో చాలా సీరియస్.
ఆ, చాలా వరకు అందరం హౌస్ వైఫ్స్గా ఖాళీగా ఇంట్లో ఉంటున్నాము. మాట్లాడాము ఇందాకే.
క్యాంటీన్లో ఎంతవరకు మీ వాళ్ళని ఫ్యామిలీలో పనిచే లేడీస్ని ఇన్వాల్వ్ చేసి అక్కడ డ్యూటీ చేసిన వాళ్ళకి రిలీఫ్ చేయగలుగుతాము మేడం, అది చేసుకుంటారు. అదేవిధంగా క్యాండిల్ మేకింగ్ లేదు.
మన ఫ్యామిలీస్ అయితే బయటకు వెళ్ళి చేయలేము కదా సార్. ఇంతవరకు అయితే మనకి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది.
ఉంది, ఖచ్చితంగా చేస్తాం సార్ చెప్పిన guidance ప్రకారం.
Okay madam, thank you sir, thank you.
ఇంకెవరైనా కుటుంబ సభ్యులకి, సిబ్బంది అందరికీ కూడా స్నాక్స్ ఉన్నాయండి. మీరు అలా కూర్చుంటే మీకు అందరికీ కూడా స్నాక్స్ సప్లై చేయడం జరుగుతుంది. స్నాక్స్, టీ కూడా ఉంది.
गार्ड निष्क्रमण करने के लिए आज्ञा प्रदान करे। गार्ड बगल शस्त्र सेंट्री कर रहे। गार्ड विसर्जन।
పోలీస్లో ఇంకా ఏపీఎస్పిలో ఒక చాలా ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్. ఎందుకంటే మీరందరూ మ్యాక్సిమం టైం బయట డ్యూటీలో ఉంటారు. ఈ మొన్న ఎలక్షన్ అయిన తర్వాత ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ apsp పనిచేసిన మనుషులు, constables, head constable, R S Is, R Is బయటనే ఉన్నారు. ఆల్మోస్ట్ త్రీ మంత్స్ తర్వాత చాలామంది రిటర్న్ ఫ్యామిలీ దగ్గరికి వచ్చారు. సో అంత కష్టపడి మీరు డ్యూటీ చేస్తారు, అది చాలామందికి బహుశా అవగాహన ఉండవు. బట్ మన అందరికీ ఏపీఎస్పిలో పనిచేసిన వాళ్ళు, సీనియర్ ఆఫీసర్స్ కానీ, ఆర్ఎస్ఐ కానీ, ఆర్ఐ కానీ, కమాండెంట్స్ అందరికీ మీ విషయం గుర్తు ఉంటుంది. మీకు ఎలా హెల్ప్ చేసుకొని, ఎలా సహాయం ఇచ్చి మీ ఫ్యామిలీ కోసం ఏమేం చేయ చేయాలా మనము అందరూ ప్రతిసారి అదే ఆలోచన చేస్తూ ఉంటాము. ఈరోజు సిక్స్త్ బటాలియన్లో ఈ family counselling centre commandant madam, D I G మేడంతో గైడెన్స్లో స్టార్ట్ చేస్తున్నారు. చాలా సంతోషం. లక్కీగా మీ దగ్గర డిఐజీ మేడం తర్వాత కమాండెంట్ మేడం ఇద్దరు వాళ్ళకి ఈ ఇష్యూలో ఫ్యామిలీ కౌన్సిలింగ్ తర్వాత ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలా చాలా అవగాహన ఉంది. అంతకుముందు చేసిన డ్యూటీస్లో వాళ్ళు చాలా హ్యాండిల్ చేశారు కాబట్టి నాకు అయితే పూర్తి నమ్మకం ఉంది, ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ వల్ల సిక్స్త్ బటాలియన్లో పనిచేసిన కానిస్టేబుల్స్, మిగతా పోలీస్ సిబ్బందులు, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీస్కి చాలా హెల్ప్ వస్తుంది. ఈ మోడల్లో మన మిగతా బటాలియన్స్లో కూడా వాళ్ళు కూడా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ స్టార్ట్ చేస్తారు. సో ఇది మీరు ఒక రోల్ మోడల్గా డెవలప్ చేసి ఫ్యామిలీస్లో సాటిస్ఫాక్షన్ ఎలా వస్తుంది, ఇంకా ఏం చేయాలా, దానికి ఒక ఎక్స్పర్ట్స్ కావాలా లేకపోతే వేరే ఎవరన్నా. ఈ మీ అందరికీ నా తరఫు నుంచి చాలా ధన్యవాదం. మీరు మీరు ఫంక్షన్కి వచ్చారు. ఫ్యామిలీస్ అయితే మీరు ఒక కాన్స్ట్రక్టివ్గా ఇంకా ఏదైనా మనం మీకోసం ఏం చేయాలా ఆ కమాండెంట్తో, అడిషనల్ కమాండెంట్తో డిస్కస్ చేయండి. ఇంకా కొన్ని విషయాలు మనము పర్సూ చేస్తున్నాము apsp సిబ్బంది కోసం. ఒక వన్ టూ మంత్స్లో మంచి రిజల్ట్స్ వస్తుంది, అది మనకి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయా మీ.